రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి భేషజాలకు వెళ్లకుండా రైతులకు సాగునీరు అందించాలని తొగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రాంరెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకుండా, పరీక్షలు నిర్వహించకుండా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడంపై మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేట గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నేటికి చేయకపోవటం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమన్నారు. కరోనా వంటి కష్టకాలంలో రైతులందరికీ రైతు బంధు అందించిన గొప్ప నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. గతంలో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే దానిని సరిదిద్దుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగాలని సూచించారు.
రైతులకు మేలు చేసే ప్రయత్నం చేయాలి. కేసీఆర్ గారు కరోనా సమయంలో కావచ్చు, తర్వాత సమయంలో కావచ్చు, ఎలాంటి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా రైతులను ఇబ్బంది పెట్టే పెట్టే ప్రయత్నం చేయలేదు. రైతు బంధు ఎక్కడ ఆపలేదు. పంట పెట్టుబడి సాయం కింద పంట వేసుకునే సమయానికి ఉద్యోగస్తుల జీతాలు ఆపినా సరే కానీ రైతు బంధు డబ్బులు ఇచ్చేసిండు. ఇక రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలో రాగానే అధికారంలో రాగానే ఇక ఇప్పుడే ఇస్తాం అప్పుడే ఇస్తామని చెప్పి రుణమాఫీ లేదు. రైతు బంధు మూడు ఎకరాల కానీ మూల మూల పడిపోయింది. అలాగే చెప్పడానికి కూడా కొద్దిగా సిగ్గు అనిపించాల. ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ మొత్తము, ఆ ప్రక్రియ మొత్తము, పరీక్ష ఫలితాలు మొత్తము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వంలో జరిగితే వీరు నియామకపత్రాలు అందిస్తూ మేమే ఇచ్చినాం, మేము అధికారంలో ముప్పై ఏడు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి మీరు వచ్చినాక నోటిఫికేషన్ రాకపోయా ముప్పై ఏడు ఉద్యోగాలు ఇచ్చామన్నమాట. ఏమన్నా ఆలోచన ఉండాలి. తెలంగాణ ప్రజలు అంత అమాయకులేం కాదు. మీరు ఏదో గొప్పగా ఏదో చేస్తారని చెప్పి ఊహించుకున్న వాళ్ళు ఓట్లు వేసిర్రు, వాళ్ళు ఇలా బాధపడుతున్నారు, కేసీఆర్ దూరం చేసుకున్నామని చెప్పి బాధపడుతున్నారు. రుణమాఫీ తక్షణమే అమలు చేయాలి. అలాగే.